ఆనంద నిలయ నివాసి అయినటువంటి శ్రీ వెంకటేశుడు ఆదివరాహ క్షేత్రంలో అంగరంగ వైభవంగా వివిధ వాహనాలను అధిరోహించి తిరుమల తిరుమాడ వీధులలో ఊరేగుతూ భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఏకదిన బ్రహ్మోత్సవం ratha saptami నాడు కనీవినీ ఎరుగని రీతిలో తిరుమల క్షేత్రంలో నిర్వహింపబడేటువంటి బ్రహ్మోత్సవంలో ఈనాడు మలయప్ప సర్వాలంకార భూషితుడై శిరియ తిరువడిగా పేరొందినటువంటి హనుమద్వాహనాన్ని అధిరోహించి ఎంతో చక్కగా అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ దేవదేవుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని అదే ప్రకారం స్వామివారు ధరించినటువంటి మకుట మకుటమాలోత్తంస చూడాలలామన్న రీతిగా ఆ భగవంతుడు ఎన్నో ఆభరణాల్ని ధరించి తిరుమాడ వీధుల్లో ఉన్నటువంటి భక్తుల్ని మాత్రమే కాకుండా ప్రత్యక్షంగా శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ మూలగా ఆ అందరినీ అందరికీ కూడా తన యొక్క దర్శన భాగ్యాన్ని కలిగిస్తూ ఉన్నాడు. ఆ పచ్చల హారమేమిటి, ఆ వివిధమైనటువంటి రత్నాలతో పొదగబడినటువంటి ఆభరణాల్ని ధరించి ఉన్నాడు. స్వామివారి యొక్క దివ్యమైనటువంటి ఆ విగ్రహాన్ని అదే ప్రకారం ఆ స్వామివారి యొక్క దివ్య తేజస్సును ఒక్కసారి దర్శించుకుంటే చాలు, అతడే పరమాత్మ. నతత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని తమేతమాదం అనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి అన్న రీతిగా ఆ భగవంతుడే సర్వ తేజోమయుడు. అటువంటి తేజోమయుడినటువంటి పరమాత్మ ఈనాడు భక్తుల కోలాటాల నడుమ హనుమద్వాహనాన్ని అధిరోహించి ఆ తిరుమల తిరుమాడు వీధిలో ఊరేగుతూ అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఏకదిన బ్రహ్మోత్సవం అంటారండి. అది కూడా ratha saptami నాడు విశేషమైనటువంటి పర్వదినం అన్నమాట. మనమందరం అనుకుంటాం అంటే సూర్యుడికే కదా ప్రాధాన్యమని, అలా కాదు. అన్ని చరాచరములు అన్నీయూ కూడా భగవంతుని యొక్క శరీరములే. చిదచిద్విశిష్టం బ్రహ్మ ఏకమేవ తత్వం అన్నారండి. అందువల్ల ఈ చేతనాచేతనములు అన్నీయూ కూడా ఆ భగవంతునివే కనుక, భగవంతుని శరీరభూతములు కనుక అవి అన్నీ కూడా భగవంతునికి తమ యొక్క కృతజ్ఞతాభావాన్ని తిరిగిజేస్తున్నాయి. అది మాత్రం కాదు, భక్తులను అనుగ్రహించడంలో దేవదేవుడు అగ్రగణ్యుడుగా ఉంటాట. ఎవరైతే తనకు ఆనాడు సకల విధ కైంకర్యాల్ని చేశారో వాడిని అనుగ్రహించడం అనేది. అందువల్ల నవవిధ భక్తి మార్గాల్లో శ్రవణం, కీర్తనం, విష్ణోః స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం ఇది పుంసార్పితా విష్ణోః భక్తిశ్చే నవలక్షణాన్నప్పుడు దాస్యభక్తికి నిదర్శనం కదా ఈ హనుమ.
మెల్లమెల్లగా వాహన మండపం నుండి మలయప్ప హనుమంతుణ్ణి అధిరోహించి అలా మూలమూర్తి వేంచేసి ఉన్నటువంటి ఆ మహద్వారం అంటామే అచ్చటికి అక్కడ వేంచేస్తూ ఉన్నాడు. హనుమను మనం ఎప్పుడైతే తలుచుకుంటామో అతడు ఆనాడు రామభద్రునికి ఏ ప్రకారంగా కైంకర్యాన్ని చేశాడు, నమ్మిన బంటుగా ఉన్నాడు, సీతమ్మని వెతకి రాముడికి తెలియజేశాడు, సీతమ్మ ఇక్కడే ఉన్నది. అందువల్ల హనుమని మనం స్మరిస్తూ ఉన్నప్పుడు బుద్ధిర్ బలం యశోధైర్యం నిర్భయత్తమరోగిత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాద్ భవేత్ అంటారు కదా. అందువల్ల అటువంటి హనుమను ఈనాడు ఆ దేవదేవుడు వెంకటాద్రి వాసుడు విశేషంగా ఈ హనుమ సామాన్యుడా, నవవ్యాకరణ పండితుడతడు, అలాగే చతుర్వేదాల్లో కూడా నిష్ణాతుడు. అదే ప్రకారము హనుమకున్నటువంటి ఆ వాక్చాతుర్యం, ఆ వాక్పటిమ, అటువంటి హనుమను సుగ్రీవుడు మంత్రిగా పొందాడట. అందువల్ల రామాయణంలో కూడా ఎప్పుడైతే రామభద్రుడు హనుమను చూసిన వెంటనే, హనుమ యొక్క మాటలు విన్న వెంటనే ముగ్ధుడైపోయాడు. ముగ్ధుడై లక్ష్మణునితో చెప్తాడు, లక్ష్మణ చూచావా, ఈ హనుమ ఆ మాటలు ఎంత బాగున్నాయి చూసావా, ఆ స్వామివారు మూలమూర్తి వేంచేసి ఉన్నటువంటి ఆ మహద్వారంలో కర్పూర నీరాజాలను అందుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా క్షేమంగా ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆశ్రయించండి, భక్తి మార్గం ద్వారా శరణాగతి మార్గం ద్వారా ఆశ్రయించి ఉజ్జీవించండి, తరించండి అని సాక్షాత్తు పరమాత్మ అక్కడ తెలియజేస్తున్నాడు. ఎంతో చక్కటి ఆ వాహన సేవన మనమందరం కూడా తిలకిస్తూ ఉన్నాం. అర్చక స్వామి అచ్చట అందరికీ కూడా కర్పూర నీరాజనాల్ని అక్కడ చూపిస్తూ మీరందరూ కూడా మొక్కుకోండి, ఎక్కడ ఉన్నా కూడా మనస్సును తిరుమల క్షేత్రానికి పంపించండి. అచ్చట ఆళ్వార్లు ఏ ప్రకారంగా అహోబిల క్షేత్రంలో తాను ఉంటూ తన యొక్క మనస్సును పేషుమిన్ తిరునామమిట్టెழுத்தும் సొల్లి నిన్న పిన్నரும் పేசுవార్ தம்மை உய்யவாங்கி பிறப்பறுக்கும் பிரானிடம் வாசமாமலர் நாறுவார்பொழில் சூழ்கரமுலகுக்கெல்லாம் தேசமாய் திகழும் மலை திருவேங்கடம் அடை நெஞ்சமே అని.